ఓం నమో వెంకటేశాయ. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నానండి. ఈరోజు మళ్ళీ ఒక కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. మీరు ఆల్రెడీ తమ్మునిల్లో చూసే ఉంటారు, అయినా సరే మళ్ళీ చెప్తున్నాను. వాడపల్లిలో కొలువై ఉన్న 7 వారాల వెంకన్న బాబు ఆలయం దగ్గర అయితే ఉన్నానండి నేను. చాలామంది భక్తులకు వచ్చే డౌట్ ఏంటంటే, వాళ్ళ కోరిక నెరవేరిన తర్వాత ఈ 7 వారాలు కంప్లీట్ అయిపోతాయి కదా, దాని తర్వాత అష్టోత్తర పూజ చేయించుకోవాలండి. ఈ అష్టోత్తర పూజ అసలు ఎలా చేయించుకోవాలి, దాని పూజా విధానం ఏమిటి, వాటికి టికెట్స్ రేట్ ఏంటి అనేది నాకు చాలా మంది కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. వాళ్ళందరి కోసం అయితే ఈ రోజు ఈ వీడియోలో ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే మీకోసం ఇవ్వబోతున్నానండి. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న మాట అండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తే ఈ అష్టోత్తర పూజ కోసం పూర్తి ఇన్ఫర్మేషన్ అంతా మీకు తెలుస్తుందండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇప్పుడు మనతోనే వాడపల్లి మెయిన్ పూజారి గారు శ్రీనివాస్ గారు అయితే ఉన్నారండి. ఇప్పుడు ఆయనతో ఒకసారి అయితే మనం మాట్లాడదాము. నమస్తే పంతులు గారు.
నమస్తే అమ్మ.
పంతులు గారు, ఈ వాడపల్లికి వచ్చిన తర్వాత భక్తులు 7 వారాలు 7 ప్రదక్షిణలు కంప్లీట్ చేసేసిన తర్వాత 8వ వారం అష్టోత్తర పూజ కోసం కొంచెం తెలియజెప్పాలండి మీరు. అంటే ఇక్కడికి వచ్చిన భక్తులకి ఏంటంటే అసలు అష్టోత్తరం పూజ ఎలా జరుపుతారు ఇక్కడ, అలాగే ఇక్కడ టికెట్స్ గుడిలోనే ఇస్తారా లేదా ఆన్లైన్లో ఇస్తారా అనేది కొంచెం డౌట్గా ఉందన్నమాట అందరికీ. దానికోసం ఆ పూజ విధానం కోసం కొంచెం చెప్పగలరా?
ఓం నమో వెంకటేశాయ. konaseema tirumala vadapalli క్షేత్రం 7 శనివారాల వెంకన్న దర్శనం, ఏడేడు జన్మల పుణ్యఫలం. స్వామివారి యొక్క సన్నిధానంలో ప్రతిరోజు ఆదివారం నుంచి శుక్రవారం వరకు స్వామివారి యొక్క సన్నిధానంలో స్వామివారి యొక్క అష్టోత్తరనామార్చన జరపబడుతుంది. ఉదయం 6 గంటలకు ప్రారంభమై 9 గంటల దాకా జరపబడుతుంది. 4 పర్యాయాలుగా జరపబడతాయి. 6 గంటలకి, 7 గంటలకి, 8 గంటలకి, 9 గంటలకి స్వామివారి యొక్క అష్టోత్తరనామార్చన జరపబడతాయి. ఈ అష్టోత్తరనామార్చన టికెట్లు ఇక్కడ ఆన్లైన్లో తీసుకోవాలి, టికెట్లు తీసుకోవాలి. తమ యొక్క స్వామివారి యొక్క సన్నిధానంలో PRO office అని చెప్పేసి ఉంటుంది. ఆఫీస్ దగ్గరికి వెళ్ళి తమ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబరు, తమ యొక్క గోతనామాలు నమోదు చేయించుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఇదే కాకుండా మీ యొక్క సమయము, టైమును బట్టి ఉదయం 6 గంటలుగా, 7 గంటలుగా, 8 గంటలుగా, 9 గంటలుగా కానీ టైంని ఒక నిర్దేశమైన టైం నిర్దేశించుకోవాలి. తదనంతరం స్వామివారి యొక్క 7 శనివారాలు పరిపూర్ణమైన తర్వాత ఆదివారం నుంచి శుక్రవారం వరకు జరపబడతాయి. ఇదే కాకుండా స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం ఉదయం 11 గంటలకు స్వామివారి కనుక నిత్య కళ్యాణ మహోత్సవం జరపబడుతుంది. ఒక్క శనివారం తప్పించి ఆదివారం నుంచి శుక్రవారం వరకు ఉదయం 11 గంటలకి ప్రారంభమవుతుంది. ఈ యొక్క సామగ్రి ఏంటంటే స్వామివారి యొక్క 3 విశేషమైన ఆరాధనకి 3 కేజీల బియ్యము, 3 కొబ్బరికాయలు, అగరపుల్లలు, హారత కర్పూరము, అరటిపళ్ళు, తమలపాకులు, పాలు, తేనె స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం జరపబడుతుంది.